హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మంచి గార్లిక్ ఫ్లేవర్తో తయారు చేసుకునే చికెన్ ఫ్రైని చూపిస్తున్నానండి. ఈ చికెన్ నార్మల్ చికెన్ కన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. తిన్న వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత అద్భుతంగా ఉంటుంది. చికెన్ ముక్క అనేది గట్టి పడకుండా లోపల నుంచి సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈజీ టేస్టీ అయిన గార్లిక్ చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసమైతే ముందుగా క్లీన్ చేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న హాఫ్ కేజీ చికెన్ తీసుకోండి. ఈ ఫ్రైకి మనం చికెన్ అనేది ఇలా బోన్స్తో ఉన్నది తీసుకుంటే రుచి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న చికెన్కి మనం పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, దాంట్లోకి ఫ్రెష్గా రెడీ చేసుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, 1 టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే ఒక చెక్క నిమ్మబద్ద రసాన్ని వేసుకొని ఈ మసాలాలు అనేటివి చికెన్కి బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా చక్కగా అన్నీ కలిసిపోయి మ్యారినేట్ అయిన తర్వాత దీన్ని హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు పక్కన పెట్టుకొని బాగా నాననివ్వాలి. ఇలా బాగా నానే వరకు మనం కడాయి తీసుకుని కడాయి బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి 3 పావుల నూనె వేసుకోండి. నూనె అనేది బాగా వేడెక్కిన తర్వాత 3 ఇంచుల దాల్చిన చెక్క, 4-5 లవంగ మొగ్గలు, పావు టేబుల్ స్పూన్ సాజీరా వేసుకొని ఒక 20 సెకండ్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి సన్నగా తరుక్కున్న ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఒకవేళ మీరు మీడియంని తీసుకుంటే రెండైనా తీసుకోవచ్చు. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూడండి, మనకు ఉల్లిపాయలు అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇలా వచ్చిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని మొత్తం దీంట్లోకి వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 2 to 3 minutes high ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకు చికెన్ అనేది టెండర్గా జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇలా కలుపుతున్నప్పుడు చూడండి, గరిట అనేది ఇలా తిప్పుతూ కలపండి. ఇలా కలపడం వల్ల మనకు చికెన్ అనేది ముక్కలు ముక్కలుగా విడిపోకుండా చాలా బాగా వస్తుంది. మనం ఒక 2 to 3 minutes తర్వాత చూడండి, మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. మనకు వాటర్ అనేది వచ్చి మొత్తం ఇనికిపోయిన తర్వాత చికెన్ అనేది మంచిగా క్రిస్పీగా అవుతూ కలర్ చేంజ్ అవుతూ ఇలా ఆయిల్ రిలీజ్ అవుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆయిల్ రిలీజ్ అవుతున్న టైంలో దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న 20 వెల్లుల్లి రెబ్బల మిశ్రమాన్ని వేసుకోండి. ఇలా పొట్టుతో దంచి వేసుకుంటేనే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
చూడండి, ఒక 3 to 4 మినిట్స్లో మనకు క్రిస్పీగా అయిపోయింది కదా చికెన్ అనేది. ఇలా చికెన్ అనేది క్రిస్పీగా అయ్యాక 4 చీల్చిన పచ్చిమిరపకాయల ముక్కలు, దీంట్లోకే గుప్పెడు కరివేపాకును వేసుకోండి. మీరు కరివేపాకు ఎంత ఎక్కువగా వేసుకుంటే ఈ చికెన్లో దాని ఫ్లేవర్ అనేది అంత బాగా తెలుస్తుంది. చికెన్ కూడా చాలా రుచిగా వస్తుంది. వీటిని వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కలుపుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చికెను మనకు కరివేపాకు అనేది మంచిగా ఫ్రై అయిపోయింది కదా. దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర చికెన్ మసాలా లేకపోతే 1 టేబుల్ స్పూన్ గరం మసాలానైనా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకొని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ మసాలాలు వేసిన తర్వాత ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోండి. మనం ఎక్కువగా ఫ్రై చేసినట్టయితే మసాలాలన్నీ మాడిపోయి చికెన్ ఫ్లేవర్ అంతా పోతుంది. ఎగ్జాక్ట్గా ఒక 1 మినిట్ తర్వాత చూడండి, చికెన్ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా రెడీ అయిపోయిన చికెన్ని మనం దించి పక్కన పెట్టుకొని ఒక చిన్న కడాయి తీసుకొని దాంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. మీకు ఒకవేళ నెయ్యి నచ్చకపోతే సేమ్ క్వాంటిటీలో ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత గుప్పెడు జీడిపప్పు పలుకులను వేసుకొని ఈ జీడిపప్పు పలుకుల్ని మనం మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిపోయిన ఈ జీడిపప్పు పలుకుల్ని నేతితో సహా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్లోకి వేసుకొని సన్నగా తరుక్కున్న గుప్పడు కొత్తిమీర వేసుకుంటే అంతేనండి, ఎంతో యమ్మీ టేస్టీ అయిన గార్లిక్ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ చికెన్ అనేది వేడి వేడి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ సాంబార్ అంచున కానీ అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి చికెన్ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఈ ఫ్లేవర్ అనేది అంత బాగుంటుంది. ఈ చికెన్లోకి ఇలా చిన్న నిమ్మకాయ బద్ద పిండుకొని ఉల్లిపాయ అంచున పెట్టుకొని తింటే ఆహా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.